నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Andhra Pradesh రాజకీయాల్లో ఒక హాట్ పరిణామం అంటూ చోటు చేసుకుంటుంది. అసలు ఆ విషయం వస్తే jagan mohan reddy గారికి అత్యంత బలము ఎవర్రా అని మనం ఒకసారి క్వశ్చన్ మార్క్ వేసుకుంటే సజ్జల రామకృష్ణారెడ్డిలు లేకుండా ఉంటే ధనంజయ రెడ్డిలు, కృష్ణమోహన్ రెడ్డిలు కనపడరు. కానీ పాపం ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అత్యంత బలమైన నేత అయినటువంటి బొత్స సత్యనారాయణ గారు పేరు ఖచ్చితంగా టాప్ 3 లిస్టులో వినిపిస్తుంది. అతి ముఖ్యంగా ఈ విషయం ఎందుకు ఇంత చర్చ చేస్తున్నామంటే ఈ ఉత్తరాంధ్రకు సంబంధించి విజయనగరం జిల్లాలో దాదాపు 9 నియోజకవర్గాలు ఉంటే ఆ 9 నియోజకవర్గాల్లో ఇన్నాళ్ళు అశోక్ గజపతిరాజు వర్సెస్ బొత్స సత్యనారాయణ అన్నట్టు రాజకీయాలు సాగేవి. ఎట్టకేలకు అశోక్ గజపతిరాజు గారు రాజకీయాల నుంచి విరమించుకొని ఆయన వేరే రాష్ట్రానికి గవర్నర్గా ఉన్నారు. ఈ క్రమంలో బొత్స సత్యనారాయణ గారి అవసరము jagan mohan reddy గారికి ఎంతైనా ఉంది. కానీ ఇక్కడే పెద్ద దెబ్బ వచ్చి పడింది. ఆ దెబ్బ ఏంటంటే ఇన్నాళ్ళు పార్టీలో ఒక అధికారము, పార్టీలో ఒక గౌరవం కోరుకున్నటువంటి బొత్స సత్యనారాయణ గారు ఏ గౌరవం దక్కకపోవడంతో కొత్తగా వచ్చినటువంటి పిల్ల పిల్ల గుంపుకి jagan mohan reddy గారిని అందలం ఎక్కిస్తున్నారు. రపరప అనే వాళ్ళని దగ్గర చేర్చుకున్నారు. కానీ సాంప్రదాయాలు రాజకీయాలు చేసేవారిని jagan mohan reddy గారు దూరంగా పెట్టడంతో ఈ పరిణామాలన్నీ గమనించినటువంటి బొత్స సత్యనారాయణ గారు నెమ్మదిగా పొమ్మన లేక పొగ పెడతారంటారు చూడండి, ఆ విధంగా ఆ చందాన ఆయన కొన్ని క్విక్ డిసిషన్స్ తీసుకున్నాడు. అందులో ముఖ్యమైనది ఏంటంటే షర్మిల గారు కుర్చీ పక్కన ఆయన చేరేపించుకొని ఆవిడతో నవ్వుతూ మాట్లాడడం అనేది మెయిన్. ఇక రెండోది ఏంటంటే అల్లు అరవింద్ గారి తల్లి ఈ మధ్య మరణించడం జరిగింది. అందుకు సందర్భంగా పెద్ద కర్మంతరం రోజున బొత్స సత్యనారాయణ గారు, అదేవిధంగా jagan mohan reddy గారికి కల్లోగడా వచ్చేటువంటి త్రిపులార్ గారు, రఘురామకృష్ణరాజు గారు, ఇంకా గంటా శ్రీనివాస్ గారు, ఇటువంటి పెద్ద పెద్ద హేమహేమీలు ఒక వేదిక పంచుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఒకసారి కలిశారు. ఆ కలవడంతో సోషల్ మీడియా మొత్తం, మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం ఈ విజువల్ హల్చల్ చేస్తున్నాయి. సో jagan mohan reddy గారు స్వతహాగా ఈగో పర్సన్ కాబట్టి ఆయన ఈ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోలేరు. బొత్స సత్యనారాయణని ఖచ్చితంగా పార్టీని సస్పెండ్ చేయకపోగా, కానీ పార్టీలో ఆయన క్రియాశీలకంగా లేకుండా చిన్నపాటి కార్యకర్తల్ని పెద్దోళ్ళని చేసి బొత్స సత్యనారాయణ గారికి స్కెచ్ చేద్దామని చెప్పి ఆయన అంటూ ఆలోచన చేస్తున్నాడు. ఈ మొత్తం గమనించాడు బొత్స సత్యనారాయణ గారు. ఏది ఏమైనా కూడా పార్టీ సస్పెండ్ చేసిన తర్వాతనే పార్టీ నుంచి బయటికి పోతే ఆయనకి మద్దతు దొరుకుతుంది, ప్రజల మద్దతు దొరుకుతుంది, ఒక సింపతి దొరుకుతుంది అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు కూడా కావాలనే ఇటువంటి కార్యక్రమాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాడు. లేకుండా ఉంటే jagan mohan reddy గారితో డైరెక్ట్గా గొడవ పెట్టుకునేంత శక్తి సీను బొత్స సత్యనారాయణ గారి కాడ లేవు. ఎంతసేపు సాత్వికంగా సాంప్రదాయ రాజకీయాలు చేయాలనుకుంటారు కానీ ఇగోకి jagan mohan reddy గారు లాగా పోవాలనుకోరు. సో మీరు ఎట్లా చెప్తారు బా అశోకు, బొత్స సత్యనారాయణ గారిని jagan mohan reddy గారు పార్టీని సస్పెండ్ చేస్తారు అంటే మనం ఆల్రెడీ చూపించినటువంటి విజువల్స్ మీకు చూస్తే అర్థమవుతుంది. గతంలో రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ కేంద్రంగా ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో అంతకు మునుపు ఆయన ఎంపీగా పనిచేసినాడు కాబట్టి దేశంలోని అనేక మంది ఎంపీలతో ఆయనకు సత్సంబంధాలు ఉన్నందున, ఈవెన్ ycp వాళ్ళతో కూడా సత్సంబంధాలు ఉన్నందున అందరినీ పార్టీ పిలిచాడు. ఆయన ముఖ్యమంత్రి అయినాడు కాబట్టి పిలిచి అది వీడ్కోలు సభ అనుకోండి, మీ వాళ్ళతో ఒక్కసారి ప్రైవేట్గా మాట్లాడదాం అనుకుని అందరినీ పార్టీకి పిలిచాడు. ఆ క్రమంలో ఏకంగా 18 మంది అట్టయినారు ycp కి సంబంధించినటువంటి ఎంపీలు. మీరు తర్వాత లిస్టు చేసి ఏడన్నా చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ 18 మంది ఎంపీలకి తర్వాత ఒక ఎంపీ టికెట్ దక్కలా, తర్వాత ఒక ఎమ్మెల్యే టికెట్ దక్కలా. That's the level of ego of Jaganmohan Reddy గారు అని స్పష్టంగా చెప్తా. ఇటువంటి నవతర రాజకీయాల్లో అటువంటి ఇగోలు పనికిరావు. మరో పక్కన చంద్రబాబు నాయుడు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కంటే పెద్ద ఇగోగా చూసుకోవచ్చు కదా, అన్నిసార్లు ముఖ్యమంత్రి అయినారు, ప్రస్తుతము ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇదే రఘురామకృష్ణరాజు గారు ఈ మధ్య కేవీపీ గారు ఒక బుక్ ఏదో వదులుతూ ఉంటే అక్కడ పోయి కేవీపీ గారికి షేక్ హ్యాండ్ ఇవ్వడము, ఆలింగనాలు చేసుకోవడం ఇవన్నీ చూసాం. ఆయన ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు ఆంధ్రప్రదేశ్కి. అయినను ఆయన చూడండి, అంటే కల్మషం మనసులో లేనిది, మైండ్లో లేనిది, ఎటువంటి కార్యాలకు ఊతం ఇచ్చినా కూడా తప్పేమీ లేదు. ఆ మన చెడ్డ బుద్ధి అంతా మనసులో ఉన్న తలలో ఉండాలి, కానీ బయట కనిపించేటప్పుడు వేషం వేసుకోవాల్సిన పని లేదు. అంతగా ఉంటే ప్రైవేట్లో మీటింగ్లో పాల్గొనవచ్చు కదా రఘురామకృష్ణరాజు గారు, అదేం లేదు. ఓపెన్గా రాజశేఖర రెడ్డి గారికి ఆయన స్వతహాగా ఒకనొక సమయంలో అభిమాని కాబట్టి ఆ కార్యానికి వెళ్ళినారు. తర్వాత షర్మిల గారితో ఈవెన్ వైజాగ్కు సంబంధించినటువంటి స్టీల్ ప్లాంట్ సమస్యలపైన మాట్లాడడానికి కూడా బొత్స సత్యనారాయణ గారు కలిశారు. ఇటువంటి సాంప్రదాయమైన రాజకీయాలని ఎంకరేజ్ చేయాలి కానీ అట్లా కాకుండా మీ పార్టీ ఏంది, మా పార్టీ ఏంది, నువ్వు ఎట్టగలుచావయ్యా బొత్స సత్యనారాయణ అని చెప్పి ఆయన క్వశ్చన్ మార్క్ వేయడము జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో నుంచి కూడా బొత్స సత్యనారాయణ గారు ycp పైన గుర్రుగా ఉన్నారు. ఎందుకురా అంటే అందరికీ ఓపెన్గా తెలిసినటువంటి విషయం. రేపో మాపో జగన్మోహన్ రెడ్డి గారు కన్నా జైలుకు వెళ్లాల్సి వస్తే ఆ క్రమంలో పార్టీ బాధ్యతలు ఎవరికి అప్పచెప్తారు? అది ప్రైమరీ క్వశ్చన్ మార్క్. భారతిరెడ్డి గారికి అప్పచెప్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కుండబద్దలు కొట్టి చెప్పేయడము, తద్వారా కాపుల్లో ఇమేజ్ కోల్పోతున్నాము. ఒక పక్కేమో చాలామంది ఎవరు Pawan Kalyan గారు, గంటా శ్రీనివాస్ గారు, ఇటువంటి హేమాహేమీలు కాపు నాయకులు రాష్ట్రంలో ఒక ఉన్నత పొజిషన్స్లో ఉన్నారు. అటువంటి క్రమంలో ycp లో ఉన్నటువంటి కాపులకి అన్యాయం జరుగుతుంది. ఈవెన్ సోషల్ మీడియా వేదికగా ఒక వర్గం వారు వచ్చి కాపుల్ని తక్కువ చేసి మాట్లాడడం, పలానా కులపోడాన్ని మాట్లాడడం ఈ రకంగా జరుగుతుంది. ఏది ఏమైనా ఇక్కడ మీకు ఆల్రెడీ మీకు నాలెడ్జ్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు 6 నెలలకో 7 నెలలకైనా బెయిల్ పైన మీరు బయటకు రాగలుగుతారు. ఈ లోపైన పార్టీ బాధ్యతలు కన్నా నాకు కన్నా ఇస్తే పార్టీని ఒక గాడిలో పెట్టగలుగుతాను, ఈ కాపు ఓటర్ని సంఘటితం చేసి ycp కి దగ్గరేటుగా చేస్తాను అంటే నీ కుల రాజకీయాలు ఏమన్నా ఉంటే నువ్వు బయటికి పార్టీ నుంచి వెళ్ళిపో, నాకు ఏమీ అవసరం లేదు, ఏదైనా ycp అనేది మా కుటుంబం చేతిలో ఉంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కుంట్నాబద్దలు కొట్టినట్టు కరాఖండిగా చెప్పడంతో ఆ రోజు నుంచి గమ్మన డల్ అయిపోయినాడు. ఆ మధ్య ఫీజు పోరు అని చెప్పి ఒక కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇవ్వడము, అందు సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫీజు పోరు కార్యక్రమంలో పాల్గొనకపోవడంతో ఈ లోపు ఏం చేశారు బొత్స సత్యనారాయణ గారు, ఆయనకు ఒంట్లో నలకట్టుగా ఉందని చెప్పి ముందు సాయంత్రం చెప్పారు, నేను ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు, దయచేసి నాకు ఈ కార్యక్రమానికి దూరంగా ఉంచండి అని చెప్పినాడు. కానీ ఇంక అనకూడదు ఆ బూతులన్నీ. ఆ రకాన ఆడ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు చెప్పేటువంటి సందర్భం ఏమని, నువ్వు పార్టీలో ఉండాలంటే ఆ కార్యక్రమానికి పోవాలా, లేదంటే పార్టీ నుంచి రిజైన్ చేసి వెళ్ళిపో అని చెప్పి ఆయన ఓపెన్గా చెప్పేయడము.
తప్పక ఇటు టీడీపీలోను Janasena లోను గేట్లు ఓపెన్ కాకపోవడంతో ఈయనకు తప్పేది లేక రాజకీయాల్లో ఇమ్మడలేక అటని రాజకీయాల నుంచి బయటికి రాలేక ఆయన పరిస్థితి అగమ్య గమ్యరోచకంగా ఉంది. కాబట్టి ఆయన ఫీజు పోరుకు అటెండ్ అవ్వడం అప్పుడు ఉన్నట్టుండి కళ్ళు తిరిగిపోయి కుప్పగూలి పడిపోయినాడు బొత్స సత్యనారాయణ గారు. ఈ సందర్భాలన్నీ మనం చూసాము. ఈ పరిణామాలన్నీ ఒకసారి బేరీ చేసి చూస్తే మనకు అర్థమవుతుంది, అతి త్వరలో బొత్స సత్యనారాయణ గారు వేరే పార్టీ కండువా కప్పుకొని ఉన్నారంటే 100% కప్పుకుంటారని చెప్పి మనకైతే ఓపెన్గా అందుతున్నటువంటి సమాచారం. ధన్యవాదాలండి.